Welcome to my channel. ఇక ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అయితే మదనపల్లి టమోటా ధరలు అలాగే స్టాక్ ఎంత వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా మదనపల్లి ఈ మార్కెట్ ధరలు చూసే ప్రతి ప్రేక్షకులకి అలాగే వ్యాపారస్తులకు కానీ ఆ మండి వాళ్ళకి కానీ ఒక గమనికన, నా వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరో తెలియదు కానీ వాళ్ళైతే ఒక ఆరు ఏడు గంటలకి మదనపల్లి అప్డేట్ అంతా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ చిన్న బాక్సులు ఉంటాయి, ఇట్లా పలికినాయి అలా పలికినాయి అన్న అంటే వాళ్ళని చూసి మిగతా మా యూట్యూబర్ని బాగా చూసి కరెక్ట్గా పెట్టే వాళ్ళని అయితే అపార్థం చేసుకోవద్దన్న ఒక చిన్న నా నుంచి ఒక రిక్వెస్ట్ అంతేనా. అయితే వాళ్ళైతే ఆరు గంటలకే ఆరుకి ఏడుకంతా అప్డేట్ చేసి మదనపల్లిలో ఈ రేట్లు పలికాయి ఆ రేట్లు పలికాయి అని చెప్పేస్తున్నారు. కానీ వాళ్ళని చూసి మమ్మల్ని అపార్థం చేసుకోవద్దండి. కరెక్ట్గా రేట్లు పెట్టే వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టద్దన్న. నా ముందుగా స్టాక్ చూసుకుంటే ఇంచుమించు ఒక పది శాతం అయితే తగ్గింది అంతేనా. ఇంకా నేనైతే వచ్చింది కానీ ఈరోజు అయితే నిన్నటికంటే కొంచెం ఇంచుమించుకు వచ్చింది కానీ కొంచెం తక్కువే ఉందన్న. కొన్ని మండీలకి అయితే తగ్గినాయి, ఒక టెన్ పర్సెంట్ వరకు అయితే దిగుమతి తగ్గింది. క్వాలిటీలు కూడా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ అయితే ఒక నాలుగు మండీలు అయితే యాక్షన్ అయిపోయింది. ఆ నాలుగు మండీలు యాక్షన్ తర్వాత అయితే క్వాలిటీలు అయితే ఏం లేవు. ఏదో ఒక మండికి ఒక ఐటమ్ ఒక రకంగా ఉండే ఐటమ్ వచ్చి ఏడు వందలు ఒక ఐటమ్, ఏడు నలభై ఒక ఐటమ్ వేసి టాప్ రేట్లు వేసారు ఇప్పటి వరకు అయితే. ఈ మిక్సింగ్ కాయలు అన్నీ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై లోపల అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఈ మిక్సింగ్ కాయలు మచ్చకాయలు అన్నీ రెండు వందల నుంచి నాలుగు నాలుగు యాభై లోపల అయితే ఇప్పుడు వరకు జరిగిన నాలుగు మండీల్లో ఎక్కువ అయితే ఈ ఐటాలు పడ్డాయి. టాప్ రేట్ ఏడు ఏడు నలభై ఇప్పటి వరకు అయితే. ఏమైనా మంచి క్వాలిటీలు ఉంటే ధర అయితే ఎనిమిది వందలు కూడా పోవచ్చునా. ఇప్పుడు వరకు అయితే ఇంకా క్వాలిటీలు అయితే ఇంకా ఏ మండీలో ఇంకా స్టార్ట్ కాలేదు. చూద్దాం ఇంకా ఏమన్నా ధర నెక్స్ట్ వీడియోలో ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.